హాయ్ బడీస్, అందరూ ఎలా ఉన్నారు? రైనీ సీజన్లో మొక్కజొన్న కంకిలు అయితే దొరుకుతాయి. అదేనండి స్వీట్ కార్న్. మా పిల్లలకైతే స్వీట్ కార్న్ అంటే చాలా ఇష్టము. మా వారు నిన్న మార్కెట్ నుండి తీసుకొచ్చారు. ఈ రోజు అయితే క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. వేడివేడిగా స్వీట్ కార్న్ బాయిల్ చేద్దామని ఈవినింగ్ స్నాక్స్లో అనుకుంటున్నాను. దీనిపైన ఉన్న పొట్టునంతా తీసేసి టూ టూ పీసుల్లాగా అయితే చేసుకున్నాను. నేనైతే వీటిని కుక్కర్లో బాయిల్ చేసుకుంటాను. కుక్కర్లో అయితే ఎక్కువ టైం తీసుకోదు, బాగా కుక్ అవుతాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని మొక్కజొన్న ముక్కలు అయితే ఇందులో వేసుకున్నాను. దీనిలోని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ను పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ క్యాప్ను ప్రాపర్గా క్లోజ్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు అయితే బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. త్రీ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా ఉన్న స్వీట్ కార్న్ అయితే ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను. మా పిల్లలకి ఆల్రెడీ ఈవినింగ్ స్నాక్స్లోనికి స్వీట్ కార్న్ బాయిల్ చేస్తున్నానని చెప్పాను. వాళ్ళైతే వెయిట్ చేస్తున్నారు. స్వీట్ కార్న్ చాలా లేతగా ఉన్నాయి కనుక టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి, బాగా కుక్ అయ్యాయి కూడాను. బయట అయితే క్లైమేట్ చాలా కూల్గా ఉంది. వేడివేడిగా స్వీట్ కార్న్ చాలా టేస్ట్గా అయితే ఉంది. మీలో ఎంతమందికి స్వీట్ కార్న్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching.